నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ యోగా దినోత్సవాన్ని రికార్డు స్థాయిలో నిర్వహించే అవకాశం మన రాష్ట్రానికి రావడం మనకు గర్వకారణమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. గురువారం నాడు విశాఖ జిల్లా దువ్వాడ రామచంద్ర హోటల్లో ఎన్డీఏ కూటమి నేతలతో జరిగిన ముఖ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని విశాఖలో జరిగే బృహత్తర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పారు.
రమేష్ బాబు గారు, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, అట్లాగే ఇక్కడ విచ్చేసిన కూటమి కార్యకర్తలు, నాయకులు, అట్లాగే అధికార యంత్రాంగం, జోనల్ కమిషనర్ గారు, అందరికీ ధన్యవాదాలు. గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చిన సందర్భంగా మీ శాసనసభ్యులు రమేష్ బాబు గారి నాయకత్వంలో కూటమి నాయకులు బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. విజయవాడ మన విశాఖ మహానగరంలో మన నియోజకవర్గానికి మంచి పేరు వచ్చింది. ఎందుకంటే మీకు అలాట్ చేసిన కంపార్ట్మెంట్లు, మీకు అలాట్ చేసిన బాధ్యతల్ని మీరు బ్రహ్మాండంగా నిలబెట్టి మంచి పేరు తెచ్చుకున్నారు. అట్లాగే రేపు కూడా ప్రభుత్వం ఎంత శ్రద్ధ తీసుకుందంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇరవై ఆరు కిలోమీటర్లు బస్సులో తిరిగాడు ఆయన. ఎక్కడెక్కడ ఏ కంపార్ట్మెంట్, ఏ నియోజకవర్గం, ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా వస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా వెళ్తారు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మీరు ఏమేమి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు, మ్యాట్ ఎక్కడ పెడుతున్నారు, వాళ్ళకి కావాల్సిన బ్రేక్ఫాస్ట్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వాటర్ బాటిల్ ఏమి ఇస్తున్నారు, మహిళలు వస్తారు, పిల్లలు వస్తారు, టాయిలెట్స్ ఎక్కడ పెడుతున్నారు, ఎక్కడ రాష్ట్రంలో ఉన్న టాయిలెట్లు పక్క రాష్ట్రంలో ఉన్నాయి, దేశంలో చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏ టాయిలెట్లు ఉన్నాయో కూడా తెప్పించి వస్తున్నారు. ఎవరో ఇబ్బంది పడకూడదని అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం గతంలో సూరత్లో బ్రహ్మాండంగా లక్ష మంది పైగా బాగా జరిగింది. ప్రధానమంత్రి గారు అమరావతి కార్యక్రమానికి వచ్చినప్పుడు మనకు అవకాశం ఇవ్వటం, దాన్ని అందిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం అయితే మన మహానగరానికి ఇంకా మంచి పేరు వస్తుంది. సముద్రం పక్కన బీచ్ సైడు ఆహ్లాదకరంగా ఉంటుంది. మన ప్రపంచ చిత్రపటంలో విశాఖపట్నం ఇప్పటికే ఒక స్థాయి ఉంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున అంతర్స్థా అంతర్జాతీయ స్థాయిలో యోగాలో కూడా మనం ముందున్నాం. మన ఆరోగ్యం కోసం, మన ఆనందం కోసం భావితరాల పిల్లలు కూడా, మన పిల్లలు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి, మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని ఆయన శ్రద్ధ పెట్టి, ఎందుకంటే దశాబ్దాల తరబడి ఆయన యోగా మా అందరికన్నా కూడా చాలా క్రమశిక్షణగా చేసే వ్యక్తి కాబట్టే ఇంత వయసులో కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు ఆయన. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. అట్లాగే బీజేపీ ముఖ్య నాయకులు కూడా వస్తూ ఉన్నారు. వివిధ దేశాల నుంచి ప్రతినిధులు వస్తూ ఉన్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఇది నమోదు అవుతుంది. మన నగరంలో జరిగినప్పుడు, మన ప్రాంతంలో జరిగినప్పుడు, మన పోర్ట్ స్టేడియంలో మనకి అవకాశం వచ్చినప్పుడు ఎంతమంది వస్తున్నారు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది వస్తున్నారు? Very good. వచ్చిన మూడు వందల మంది ఇంకో ఆరుగురిని తీసుకొస్తే పద్దెనిమిది వందలు అయిపోయింది. కాబట్టి నెంబర్ పెద్ద లెక్క సమస్య కాదు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దయచేసి భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే తర్వాత అరే ఇన్ని లక్షల మంది వచ్చారు, ఐదు లక్షల మంది వచ్చారు, నేను ఒక్కరోజు త్యాగం చేయలేకపోయానే, అరే ఒక్కరోజు నేను తెల్లవారుజామున లేగలేకపోయాను బాధపడకుండా బాధ్యత తీసుకొని జాగ్రత్తలు పెట్టుకొని, ఎందుకంటే జోనల్ కమిషనర్ కూడా.